రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం మొలకలచెరువు మండలం గూడుపల్లి విలేజ్లో ఉన్నాము. ఇక్కడ బాలకృష్ణ అనే రైతు తోటలో ఉన్నాము. ఇదివరకు బాలకృష్ణ అనే రైతు తోటలోకి మనం వచ్చినప్పుడు చెట్టు డెవలప్మెంట్కి, దాంతోపాటు పూతాపింది సెట్ అయ్యేదానికి మనము Chemagro కంపెనీ GRANDSET మరియు HABBITO A2 ఇచ్చామండి. తర్వాత వచ్చేసి మంచి రిజల్ట్ ఉన్నాయని చెప్పి తను కూడా చాలా వరకు Chemagro కంపెనీ చాలా వరకు వాడాడు. నేను చెప్పేదానికన్నా తన మాటలోనే విందాం. ఒకసారి చెప్పండి సార్ మీరు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వి బాలకృష్ణ, మాది గూడుపల్లి. Chemagro కంపెనీ వాడినప్పటి నుంచి నాకు చాలా బాగా దిగుమతి వచ్చిందండి. దాంట్లో GRANDSET plus ఇంకోటి ఏమంటే A1, A2, A3 క్యాన్లు వాడడం వల్ల నాకు మంచి రిజల్ట్ వచ్చినది. ఇది GRANDSET అండి. ఇది A2, A3 క్యాన్ల వల్ల రెండు వాడినా. ప్లస్ A2 can ఏమంటే మనకు చెట్టు డెవలప్కి ప్లస్ పూతకి బాగుంటుంది. ఇంకోటి A3 can ఎందుకు వాడతామంటే మనం కాయ సైజులో వచ్చేదానికి షైనింగ్కి బాగా రిజల్ట్ వస్తుంది. నాకు గత 5 ఏళ్ళుగా నేను టమాటా సేద్యం చేస్తున్నాను. నాకు ఇంతవరకు ఇంత మంచి మంచి దిగుమతి నాకు ఎప్పుడు రావడం లేదండి. కానీ ఈసారి Chemagro కంపెనీ వాడడం వల్ల చాలా మంచి నాకు రిజల్ట్ వచ్చి కనిపించింది. అందుకోసమని నేను Chemagro కంపెనీ వాడమని చెప్తున్నాను మీకు అందరికీ. ఇంకోటి ఏమంటే మనకు కాయలు కూడా చూడండి, మన తోట ఎంత బాగా నీట్గా ఉందో, మనకు మంచి రిజల్ట్ దిగుమతి వస్తుందండి మనకు Chemagro కంపెనీ వాడడం వల్ల. ప్లస్ ఇంకోటి ఏమంటే మనకు ఈ ట్రాన్స్ఫార్మ్ 7 అనే ఒక మందు ఉందండి. దాన్ని కొడితే మనకు ఎర్నల్ కానీ ఊజీ కానీ ప్లస్ ఇంకోటి ట్రిప్స్ కానీ ఏది కానీ మనకు 20 డేస్ వరకు మన తోటలో ఉండడం జరగదు, కంపల్సరీగా వెళ్ళిపోతాయి. అది దానికి ట్రాన్స్ఫార్మ్ 7 మనం వాడాల, మనం దానికి వాడితే మంచి రిజల్ట్ ఉందండి దానివల్ల కూడా. ప్లస్ గ్రోతింగ్ కానీ ఏదైనా కానీ మనకు A2 వల్ల మంచి రిజల్ట్ వస్తుంది పూతకు, గ్రోత్కు. కాయ A3 వాడితే మనము కాయ సైజులు బాగా వస్తాయి.
సార్ మీకు ఏమన్నా కానీ షైనింగ్ కానీ కాయ ఏమన్నా కానీ సైజులు రాకోకుండా ఉన్నాయా సార్ ఏమన్నా A3 వాడడం వల్ల?
ఏం లేవు సార్, మంచి రిజల్ట్ ఉంది సార్ మాకైతే కనుక. Chemagro కంపెనీ వల్ల వాళ్ళు కూడా మంచి మందులు ఇచ్చినారు మాకు. ఇంతవరకు అయితే నాకు దిగుమతి చాలా బాగా వచ్చింది సార్. నాకు ఇప్పుడు గత 5 ఏళ్ళుగా పెడుతున్నాము.
సార్ మీరు ఎంత పెట్టినారు సార్ టమోటా మీరు?
నేను 3 ఎకరాలు ఉంది సార్ మాది. 3 ఎకరాలకు గాను నాకు మంచి దిగుమతి సార్. ఆ పక్క అంటే మొత్తం నాకు దాదాపు అంటే ఇప్పుడు ఒక 500 బాక్సులు ఇంకా కటింగ్ దిగుతాను సార్.
సార్ ఇప్పుడు ఎన్ని కటింగ్లు అయినాయి సార్?
సార్ నాకు ఇప్పుడు దాదాపు అంటే ఒక 6-7 కటింగ్లు అయినాయి సార్ నాకు.
చూడండి, 6-7 కటింగ్లు అయిన తర్వాత కూడా కానీ చెట్లు కాయ కూడా చాలా బాగా ఉంది. దాంతోపాటు మనకి చెట్టు చాలా గ్రీనిష్గా కూడా ఉంది. రైతు చెప్పినట్టు చాలా వరకు కాయలు కానీ తర్వాత వచ్చేసి చెట్టు గ్రీనిష్ కానీ చాలా ఉంది. కానీ రైతు అయితే కానీ చాలా ఆనందంతో చెప్తున్నాడు Chemagro వాడడం వల్ల చాలా బాగున్నాయని చెప్పేసి. సార్ మీరు మీరేనా పక్కన ఇంకా ఎవరైనా వాడించారా సార్ మీరు?
సార్ నేను ఇక్కడ వేరే వాళ్ళకు వెంకటస్వామి రెడ్డి అని మా చేను పక్కన వేరే ఆయన సార్, ఆయన 1.5 ఎకరా పెట్టినాడు. ఆయన దగ్గర కూడా వాడించినాం మనం A2, A3 క్యాన్లు వాడించినాం. తను కూడా చెప్పినాడు మంచి రిజల్ట్ ఉంది మనకి, ఈసారి మనం ఏమన్నా పంట పెడితే ఒకవేళ A1, A2 అవి వాడుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పి ఆయన కూడా మనతో అన్నాడు సార్.
ఈ ట్రాన్స్ఫార్మర్ 7 కొట్టారు కదా సార్, అది ఏ స్టేజ్లో కొట్టినారు, ఎప్పుడు కొట్టినారు సార్ మీరు?
సార్ అది మనకు కాయి మనకు ఊజీ కానీ ఎర్నల్ కానీ ట్రిప్స్ కానీ ఏదున్నా మనం ట్రాన్స్ఫర్ అంటే ఒక రెండో పురి కట్టాక నేను స్టార్ట్ చేయను సార్ దాన్ని. నాకు ఒక మళ్ళీ దానికి ట్రాన్స్ఫార్మర్ 7 కొట్టిన తర్వాత ఒక 20 డేస్ నాకు దోమ కానీ ఎర్నల్ కానీ ఊజీ కానీ తోటలో ఏం కనపడడం లేదు. పుల్లు ఉన్నా కూడా పోతుంది సార్ మళ్ళీ ట్రాన్స్ఫర్ 7తో.
సార్, మీరు పచ్చపురుగు ఆల్రెడీ BLACK LEO అనేది కొట్టిండారు.
అవును సార్.
ఆ BLACK LEO కొట్టడం వల్ల మీకు చాలా మంచి రిజల్ట్ వచ్చిందా సార్ మీకు?
పర్లేదు సార్. బ్లాక్ కొట్టడం వల్ల కూడా మనకు లోపల కాయ లోపల తింటా ఉన్నా కూడా మనకు అది ఒక 2 days 3 days ఆ పులుగు కూడా వెళ్ళిపోతుంది సార్. కాయ లోపల ఉండే పులుగు కూడా పోతుంది. మనకు మంచి రిజల్ట్ సార్ బ్లాక్ డేస్ కూడా. దాంతో కూడా పర్లేదు సార్, మనకి మంచి రిజల్ట్ అది కూడా.
సార్, ఇంకేం వదులుదాం అనుకుంటున్నారు సార్? చెట్టు ఏమో కొంచెం బాగా గ్రీనిష్గా ఉంది, ఇంకా మీకు పైన సెట్టింగ్ కావాలనుకునేది అంటే ఏం వదలాలనుకుంటున్నారు?
సార్ మనకు సెట్టింగ్ కావాలంటే ప్లస్ ఇంకోటి A2 క్యాన్లు ఇంకో రెండు వదిలితే ఇంకా కొంచెం పూత కానీ గ్రోత్ కానీ A3 can సైజులు రావడం కానీ పిందులు పైన స్టార్టింగ్ ఉన్నది సార్ ఇక్కడ. ఈ కాయలు కూడా కొంచెం ఇంకా బాగా సైనింగ్ వస్తాయి, ప్లస్ సైజులు వస్తాయి సార్ ఇవి. అందుకోసమని A2 A3 రెండు వదులుకుంటే ఇంకా కొంచెం బాగుంటుంది అనుకుంటున్నాం సార్ మేమైతే కన్నా.
Okay sir.